నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఎందరో త్యాగమూర్తుల ఫలితమే నేడు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. కృష్ణదేవిపేట ఎస్ఐ why Tarakeswararao, అటవీ రేంజ్ అధికారి కె శ్రీనివాసరావు. ఎందరో మహానుభావులు ప్రాణత్యాగంతో నేడు స్వతంత్ర దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరుపుకుంటున్నామని కృష్ణదేవిపేట ఎస్ఐ why Tarakeswararao, అటవీశాఖ రేంజ్ అధికారి కె శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం గొలుగొండ మండలంలో వివిధ ప్రైవేటు, ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, కళాశాలలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా కృష్ణదేవిపేట ఎస్ఐ why Tarakeswararao, అటవీశాఖ అధికారి కె శ్రీనివాసరావు మాట్లాడుతూ నాటి త్యాగమూర్తులు స్ఫూర్తితో నేటి యువతరం ముందుకు వెళ్లాలని అన్నారు. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన మన్యం విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు నడియాడిన మరియు సమాధులు ఉన్న ప్రాంతంలో మనమందరం నివసించడం ఎంతో అదృష్టమని పేర్కొన్నారు. ముఖ్యంగా యువత చెడు వ్యసనాలు బారిన పడకుండా సమాజ అభివృద్ధికి కృషి చేసినప్పుడే స్వాతంత్రం కోసం పోరాడిన వీరుల త్యాగాలకు గౌరవం ఇచ్చిన వారు అవుతామని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరిలో దేశభక్తి పెంపొందించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ రేంజ్ అధికారి Satyanarayana, head constable Ramarao, forest సిబ్బంది రమణ, ఎరుకులమ్మ, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మన కుటుంబాలతో సమాజంలో సౌ- సౌఖ్యంగా ఉండగలుగుతున్నాం అంటే మన స్వతంత్ర సమరయోధులు చేసిన త్యాగ ఫలితమే. దాన్ని ముఖ్యంగా ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన కళ్ళ ముందు మనం నడియాడిన ఈ నేల అల్లూరి సీతారామరాజు గారి యొక్క ఎన్నో పోరాటాలు చేసి ఆ స్వతంత్ర సమరయోధుడు మనం ఆ, ప్రసాదించిన వరమే ఈ స్వతంత్రం. కావున ఎలాంటి స్వతంత్ర సమరయోధులు ఎంతోమంది యొక్క త్యాగ ఫలితమే ఈరోజు మనం అను అనుభవిస్తున్నటువంటి ఈ స్వేచ్ఛ. దీన్ని సక్రమంగా వినియోగించుకొని అందరూ కూడా మంచి భవిష్యత్ తరాలు, మీ నెక్స్ట్ తరాలు కూడా మన పూర్వలో మనం ఎటువంటి ఎంత కష్టపడి మనం బ్రిటిష్ వారి నుండి స్వతంత్రం తెచ్చుకున్నామో ఆ విషయాన్ని చాలామందికి ఇందాక అడిగితే కొంతమంది సంశయంగా తెలియపరుస్తున్నారు. అంటే అందరికీ చరిత్ర తెలుసుకోవాలి, భవిష్యత్ తరాలకి మీరు తెలియపరచాలని కోరుతూ మన ప్రభుత్వ పాత్రికేయ సోదరుల్ని ఒకరిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
రాకపోట్లు తట్టుకొని స్వతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ గారికి ప్రత్యేకంగా మనం ఎన్ని సార్లు తలుచుకున్నా సరే తరవంది. అందువల్ల ఈ.
జరుపుకుంటున్నామంటే దానికి కేవలం మన స్వతంత్ర పోరా పోరాట కలుకులు. తర్వాత మనం ఈ నేలలో ఉంటూ మనం ఎంతో గర్వించుతూ సంతోషపడాలి. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు గారు ఎంతో త్యాగం చేసి తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా బ్రిటిష్ వారితో పోరాడినందుకు మనం ఎంతో గర్వించాలి. ఈ ఈ జెండాకి రెస్పెక్ట్ ఇవ్వడం అంటే, స్వతంత్రం అంటే అందరినీ ఆడవాళ్ళని మగవాళ్ళని కూడా రెస్పెక్ట్తో చూడాలి. నెక్స్ట్ వా వాళ్ళు చేసే గొడవలు, వాళ్ళు చేసే త్యాగానికి మనం మన గుర్తు. మనం బాగా ఉండి మన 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 తరతరాల వాళ్ళకి మనం ఇంకా గొప్పగా చెప్పుకునేలా చేసినందుకు మనము అలాగే దేశభక్తితో బాగా బాగా ఉండేలాగా ఇండిపెండెన్స్ డే. Thank you.
ఏం పేరమ్మా?